కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకానికి అపూర్వ స్పందన లభిస్తోందని APSRTC Vijayawada zonal chairman Reddy Appalanaidu తెలిపారు. ఈ సందర్భంగా బుధవారం ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్న స్త్రీ శక్తి ప్రభుత్వానికి భారం కాదని బాధ్యత అని అన్నారు. ప్రజలకు ఉపయోగపడే ప్రతి పథకాన్ని అవహేళన చేయడమే వైసీపీ పనిగా పెట్టుకుందని ఆయన మండిపడ్డారు. దిగ్విజయంగా అమలవుతున్న స్త్రీ శక్తి పథకాన్ని చూసి కడుపు మంటతో ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా 15వ తేదీన 76,430 మంది, 16వ తేదీన 10,84,303 మంది, 17వ తేదీన 15,47,175 మంది, 18వ తేదీన 18,78,625 మంది, 19వ తేదీన 17,67,822 మంది, అంటే సరాసరి రోజుకి రాష్ట్రంలో 15 లక్షల మంది చొప్పున మహిళలు ఈ పథకాన్ని వినియోగించుకున్నారని తెలిపారు. విజయవాడ జోన్ పరిధిలో 15వ తేదీన 22,614 మంది, 16వ తేదీన 2,87,178 మంది, 17వ తేదీన 3,98,583 మంది, 18వ తేదీన 4,94,062 మంది, 19వ తేదీన 4,57,595 మంది, మొత్తం మీద ఈ 4 రోజుల్లో 16,60,032 మంది మహిళలు ఈ పథకాన్ని వినియోగించుకున్నారని చెప్పారు. ఈ పథకం ద్వారా మహిళలకు రోజుకు 6.30 కోట్లు లబ్ధి చేకూరుతుందని అన్నారు. ముఖ్యంగా ఆసుపత్రులకు, పుణ్యక్షేత్రాలకు వెళ్లేవారు, చిరుద్యోగాలు చేసే మహిళలు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారని ఆయన తెలియజేశారు. కూటమి ప్రభుత్వం అందిస్తున్న పథకాల అమలుపై వైసీపీ నాయకులు వారి సలహాలు, సూచనలు ఇవ్వాలే కానీ అక్కసుతో ప్రవర్తిస్తే ప్రజలు హర్షించరని ఆర్టీసీ జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు స్పష్టం చేశారు. మీడియా సమావేశంలో మాజీ డిప్యూటీ మేయర్ సిరిపిల్లి ప్రసాద్, నగర ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, జనసేన నాయకులు నగిరెడ్డి కాశీ నరేష్, రెడ్డి గౌరీశంకర్, వీరంకి పండు, జనసేన రవి, బోండా రామునాయుడు, వీరమహిళ గుదే నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశం, రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ 6లో భాగంగా మరి 5 కార్యక్రమాలని అమలు చేసుకుంటూ ఐదోది స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ కార్యక్రమాన్ని మన ఆగస్టు 15వ తారీఖుని ప్రారంభించడం జరిగింది. నేటికి 5 రోజులు కావస్తా ఉంది. ఈ యొక్క ఈ రోజు మినహా 4 రోజులు కూడా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరీమణులు ఈ యొక్క స్కీమ్ని చాలా గణనీయంగా వినియోగించుకోవడం జరిగింది. అదేవిధంగా మొదట్లో మరి ఇటువైపు భద్రాచలం వైపు వెళ్ళేటువంటి బస్సుల్లో కొన్ని మండలాలు కవర్ అవ్వట్లేదంటే ఏలూరు ఎంపీ గారు మా దృష్టి తీసుకొస్తే వెంటనే దాన్ని రెండో రోజున రెక్టిఫై చేసి అక్కడ వరకు ఫ్రీగా వెళ్ళే విధంగా, తెలంగాణ బోర్డర్ వరకు కూడా ఫ్రీగా వెళ్ళే విధంగా చర్య తీసుకోవడం జరిగింది. మరి ఈ 4 రోజులు మనం చూసినట్లయితే మొదట మరి 15వ తారీఖుని చూసుకుంటే ఆ రోజు యూనియన్ ప్రారంభమైంది కనుక 76,430 మంది ఆ ఒక్కరోజు జరిగింది. ఇక రెండో రోజు నుంచి 16వ తారీఖుని చూసుకుంటే 10,84,000 మంది రెండో రోజు మొత్తం ఆంధ్రప్రదేశ్లో యొక్క ఫ్రీ యొక్క బస్సుని వినియోగించుకున్నటువంటి మహిళా సోదరులు. ఉచిత బస్సు సౌకర్యాన్ని విమర్శించేటువంటి పరిస్థితి కానీ, లేదా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను విమర్శించేటువంటి పరిస్థితి కానీ, అభివృద్ధి కార్యక్రమాలను విమర్శించేటువంటి పరిస్థితి కానీ, మౌలిక వసతుల కల్పనలో తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్ని విమర్శించేటువంటి పరిస్థితి కానీ ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రజానీకం గమనిస్తూ ఉన్నాం. ఏ ప్రభుత్వం అయితే వచ్చినటువంటి సంవత్సరం 2 మాసాల్లోనే ఇన్ని కార్యక్రమాలు తీసుకొస్తూ ఒకవైపున గాడి తప్పినటువంటి ప్రభుత్వాన్ని, యంత్రాంగాన్ని గాడిలో పెట్టి ఆర్థిక వనరులు ఏ రకంగా పెంచుకోవాలి, ఏ రకమైనటువంటి మనం ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకుల యొక్క భవిష్యత్తు ఏ రకంగా తీర్చిదిద్దాలి అనేటువంటి యాంగిల్లో ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంటే దానికి సహకరించవలసింది పోయి ప్రతిపక్షం అనేది బలమైనటువంటి ఆలోచనలు ఇవ్వాలి, ప్రతిపక్షం అనేది బలమైనటువంటి ప్రజల పక్షాన్ని పోరాడాలి, ప్రజల సమస్యల్ని డిమాండ్గా తీసుకుని అసెంబ్లీకి వెళ్ళి వాదించాలి తప్పించి బయట ఉండి అవాకులు చవాకులు పేలేటువంటి పరిస్థితిని ఇప్పటికైనా కానీ ఆ పార్టీ నాయకత్వం విడనాడాలి. రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని ఆదరించి ఈ స్కీమ్ని దిగ్విజయంగా నిరంతరం కొనసాగే విధంగా ఇంకా లక్షలాది మంది యొక్క స్కీమ్ని వినియోగించుకునే విధంగా ఆర్టీసీలో అనేకమైనటువంటి సంస్కరణలు వస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా ఎలక్ట్రికల్ బస్సులు వస్తూ ఉన్నాయి. అన్ని రకాలుగా ఎక్కడ కూడా ప్రజలకి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా, అసౌకర్యం లేకుండా మరి గడిచిన ఈ 4-5 రోజులు కూడా ఎక్కడ ఏ రకమైనటువంటి తోపులాటలు కానీ, కొట్లాటలు కానీ, ఇంకో రకమైనటువంటి విధానాలు లేకుండా పిన్నప్ సైలెంట్ గా చక్కగా, చాలా చక్కగా ఈ యొక్క స్కీమ్ని రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరీమణులందరూ కూడా వినియోగించుకుంటున్నారు. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రజానీకం యొక్క ఆశీస్సులు, వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క మంచి సూచనలు ఈ ప్రభుత్వానికి, నాయకత్వానికి, కూటమి ప్రభుత్వానికి అందించాలని చెప్పేసి మీడియా ద్వారా కోరుకుంటాం.